వైసీపీలో చేరిన బలిజిపేట మండలం పెద్దింపేట గ్రామానికి చెందిన ప్రతిపక్ష నాయకులు గుర్రాన కాశీ విశ్వనాథం, కండాపు ఈశ్వర్రావు, గుర్రాన భాస్కర్రావు. బలిజిపేట మండలం పెద్దింపేట గ్రామానికి చెందిన పలువురు ప్రతిపక్ష పార్టీ నాయకులు స్థానిక వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అలజంగి జోగారావు సమక్షంలో నేడు క్యాంప్ కార్యాలయంలో వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. పార్టీలో చేరిన వారిలో ప్రధానంగా ఎక్స్ సర్పంచ్ గుర్రాన కాశీ విశ్వనాథం, నాయకులు కండాపు ఈశ్వర్రావు, గుర్రాన భాస్కర్రావులతో పాటు వారి కుటుంబ సభ్యులకు పార్టీ కండువా వేసి సాదరంగా పార్టీలకు ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అరకు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి శ్రీమతి గుమ్మ తనుజారాణి, పాడేరు ఎమ్మెల్యే శెట్టి పాల్గొన్న ఇతర నాయకులు తదితరులు వెంట పాల్గొన్నారు.
అదే
ఏం ఏం సుఖపడ్డావు అసలు జనాల్లోనే ఉన్నావా ఏంటి?
మీ ఆశీస్సులు మాకు మెండుగా ఉండాలి. కొంచెం ఇచ్చి ఎంపీ గారు, మేడం గారు, ఎంపీ మేడం గారు.
అవును, చాలా సంతోషం.